హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు ఒక మంచి వీడియో అండి. ఈ వీడియోను మీరు చూసి ఇలా గనక ఫాలో చేశారనుకోండి, మీ హ్యాబిట్స్ని కనుక ఇలా మార్చుకున్నారనుకోండి, చాలా హెల్తీగా చాలా మంచిగా మీ లైఫ్ స్టైల్ మారిపోయి మంచిగా లైఫ్ని లీడ్ చేయొచ్చు, హెల్తీగాను ఉండొచ్చు. చూసి నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు లైక్ ఇవ్వండి, సరేనా? అలానే కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. మంచిగా ఈ మధ్య వీడియోస్ని చూస్తున్నారు, చాలా thanks అండి, సపోర్ట్ చేస్తున్నారు. అలానే మీకు మంచి విషయాలనే నేను షేర్ చేస్తాను, సపోర్ట్ చేయండి. ఇంకొక విషయం ఏమంటే, ఇంకొక ఛానల్ ఉంది నాకు, అదొచ్చి చెన్నైలో మీ పద్మ ఛానల్ నేము. మరి ఎంతమందికి తెలుసు తెలియదు. చాలామంది వచ్చి సేవింగ్ వీడియోస్ అంటే ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఈ మధ్యకాలంలో చూసారంటే బోల్డ్ వీడియోస్ చాలామంది ఇలాంటి వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశారు. ఇంతకుముందు తక్కువ అండి, నేను పెట్టేటప్పుడు చాలా తక్కువగానే ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు చూసారంటే ప్రతి ఒక్కళ్ళు పెడుతున్నారు. అయితే వాళ్ళకి తెలియదు, ఈ సేవింగ్ వీడియోస్ పెడితే పెద్దగా వ్యూస్ రాదు, మనీని సంపాదించలేరండి. పాపం తెలియక పెడుతున్నారు. మనం చెప్పామనుకోండి ఏమన్నా, వీళ్ళ కుళ్ళు ఇంతమంది వస్తే వీళ్ళకి వ్యూస్ రాదు, చెప్పకపోతే వీళ్ళకే వ్యూస్ వచ్చిద్ది, అందుకని ఇలా చేస్తున్నారు అనుకోవచ్చు కదా. అందుకని కొంతమందికి తెలియక అటువైపు వెళ్తున్నారు. ఫస్ట్ ఏదో వీడియో స్టార్ట్ చేసి, నేను కూడా ఫస్ట్ కుకింగ్ వీడియోస్ అలా స్టార్ట్ చేశా. తర్వాత ఒకటి రెండు వీడియోలు బాగా పోయినాయి అని సేవింగ్ వీడియోస్గా మారిపోయింది ఆ ఛానల్. బాగానే త్రీ అండ్ హాఫ్ ఇయర్స్గా చేస్తున్నానండి. చూడండి ఒకసారి ఛానల్ విజిట్ చేయండి, చెన్నైలో మీ పద్మ, సరేనా? అన్ని సేవింగ్ వీడియోస్ అలానే ఉంటాయి, ఇంకేం ఉండదు అందులో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, చూడండి చూడండి అని చెప్పను, ఎవరికన్నా సేవింగ్ వీడియోస్ ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, సరేనా? ఇప్పుడు వీడియో చూద్దాం. ఇలాంటి హ్యాబిట్స్ని ప్రతి ఒక్కళ్ళు ఫాలో చేయాలి, సరేనా? మరీ లాంగ్ వీడియోగా తీసుకెళ్లకుండా తొందరగా ముగించేస్తాను. అయితే మీకు ఉపయోగకరంగా ఉండే పాయింట్సే వస్తాయి, చూడండి, సరేనా? చూసి సపోర్ట్ చేయండి. ఏమంటే ఇందులో మనం తీసుకున్నామంటే కొంచెం పాస్ట్కి వెళ్ళామనుకోండి, ఇప్పుడులాగా రోగాలన్నీ ఎవరికి లేవు, అందరూ హెల్తీగానే ఉండేవాళ్ళు. అరవై సంవత్సరాలు అరవై ఐదు సంవత్సరాలు వచ్చినా కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేవాళ్ళు. ఇంకా బయటకు వెళ్ళి పనులు చేసి సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇప్పుడు చూస్తే ఓపిక ఉందా? లేదండి. ఫార్టీ థర్టీ ఫైవ్ ఫార్టీకే అసలు అంతవరకు ఎందుకు, ట్వంటీ ఫైవ్ దాటితేనే ఓపిక లేదంటున్నారు పిల్లలు. మా నన్ను తీసుకున్నారనుకోండి, నాకు కూడా పెద్దగా ఓపిక లేదు. అప్పుడు ఉన్న వాళ్ళతో కంపేర్ చేస్తే ఓపిక లేదు, ఏదో బండి అలా లాక్కెళ్తామే అనమాట, సరేనా? అలా ఉంది. దీనికి అన్నిటికి కారణం ఏంటంటే మన యొక్క హ్యాబిట్స్ అనేవి మారిపోయినాయి. అప్పుడున్న హ్యాబిట్స్ వేరు, ఇప్పుడున్న హ్యాబిట్స్ వేరు, మారిపోయినాయి. ఎప్పుడైతే అన్ని హ్యాబిట్స్, ఈ హ్యాబిట్స్ అనేది మనం నడుచుకునే తీరు, ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ కలిసే వస్తాయి. అన్నీ ఎప్పుడైతే మారిపోయినాయో మన హెల్త్ పాడైపోయింది, మనం సేవింగ్స్ అనేది సరిగ్గా చేయడంలా అన్నిట్లో కూడా మనం అంత ఇదిగా లేము అప్పటిలాగా, సరేనా? ఎందువలన ఏంటి చూద్దాము. అంతకుముందు చూసారంటే త్రీకి ఫోర్కే లేచేవాళ్ళండి. లేచి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని వంట చేసి పిల్లలకి పెట్టేసి పనులకి వెళ్ళేవాళ్ళు కూడా ఉన్నారు. పనులకి వెళ్ళేవాళ్ళు చదువుకోకపోయినా ఏదో ఒక పనికి వెళ్ళి సంపాదించేవాళ్ళు లేడీస్ కూడా. అందువలన వాళ్ళు హెల్తీగా ఉన్నారు. అప్పట్లో వాళ్ళకి వచ్చేసి బీపీలు, షుగర్లు, అవి ఇవి, కొలెస్ట్రాల్ ఇవి అసలు ఏమీ ఏమని కూడా వినుండం మనం. ఈ బీపీలు ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ఇవి ఉన్నాయి, కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళకి వస్తున్నాయి ఒక ఏజ్ అవ్వగానే. ఎందువలన వస్తున్నాయి? ఆహారపు అలవాట్లు మారినాయి కదా. అలానే అప్పుడు ఎర్లీ మార్నింగ్ లేవడం వలన హెల్తీగా ఉండేవాళ్ళు, చక్కటి మంచి ఫ్రెష్ ఎయిర్ వచ్చింది ఆ టైంలో. సూర్యుడు ఉదయించక ముందే మనం లేవాలి, అంటే ఒక ఫైవ్ నుంచి ఫైవ్ థర్టీ ఇప్పుడున్న దీంట్లో. అప్పుడే త్రీకి కూడా లేచారు. ఇప్పుడు మనం లేవలేము. ఎందుకు లేవలేము? అప్పుడు వాళ్ళు ఎందుకు లేచారు? ఇప్పుడు ఉన్న వాళ్ళు పడుకోవడానికే ట్వెల్వ్ వన్ ఇలా పడుకునే వాళ్ళు కూడా ఉన్నారు. లెవెన్ పైన, లెవెన్ ముందు పడుకునే వాళ్ళు లేరు. అప్పుడు ఈ టీవీలు లేవు, ఈ గొడవలు లేవు, ఏవీ లేవు. వండుకునే వాళ్ళు శుభ్రంగా తినేసి కొంతసేపు అరుగుల మీద కూర్చొని కబుర్లు చెప్పుకొని పడుకునేవాళ్ళు. తొందరగా పడుకునేవాళ్ళు, తొందరగా లేచేవాళ్ళు. ఎందుకంటే పనులకు వెళ్ళాలని తొందరగా పనులు ముగించుకోవాలి కదా, ఇంటి పనులు. కానీ తొందరగా లేచేవాళ్ళు, ఆడుతూ పాడుతూ ఎప్పుడు ఉండేవాళ్ళు, పనులు చేస్తూ ఉండేవాళ్ళు, హెల్తీగా ఉన్నారు. బాగా కష్టపడి నడిచే వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు టొబాకో కంపెనీస్లో చేసేవాళ్ళు, పత్తి కంపెనీలో చేసేవాళ్ళు, వీళ్ళందరూ పొలాలకి వెళ్ళేవాళ్ళు, నడుచుకుంటూ వెళ్తారు. బస్సులో ఆటోలో ఇవన్నీ ఎక్కేవాళ్ళ? ఎక్కేవాళ్ళు కాదు. అమ్మ బస్సు ఎక్కితే ముప్పై బేస్లో నలభై బేస్లో వేస్ట్ అయింది ఎందుకని వెళ్ళేవాళ్ళు కాదు. మనమే డబ్బు సంపాదించడానికి వెళ్తున్నాం, దీనికి ఎందుకు ఇంత కష్టం ఖర్చు పెట్టడం. నడిచి వెళ్ళేవాళ్ళు. ఈ వాళ్ళకి తెలియకుండానే ఒక మంచి ఎక్సర్సైజే కదండి వాకింగ్. నడిచి వెళ్ళడం వల్ల వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి ఆరోగ్యం అనేది బాగా ఉందన్నమాట. ఈ రోజులో నడుస్తున్నారా? ఇక్కడి నుంచి నేనే అక్కడికి నడవలేను, చూడడానికి సన్నగా ఉన్నా కదా, నడవలేము. ఎందుకు? ఇంట్లోనే కూర్చొని కూర్చొని టీవీలు చూడటం. ఈ టీవీలను కూడా మించిపోయిందండి ఈ ఫోన్లు అనేవి. ఎప్పుడైతే youtube అవి ఇవి ఇన్స్టాగ్రామ్లు అవి ఇవి వచ్చినాయో టీవీలను ఎవరు చూస్తున్నారు పెద్దగా? టీవీలన్నీ పడిపోయినాయి. ఎంతసేపటికి ఫోన్లు. ఈ ఫోన్లు చూడటం వల్ల కళ్ళు నొప్పులు, తలనొప్పి, సరేనా? దానివల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తుంది. టీవీని పక్కకు పెట్టేసి అందరు ఫోన్లో, ఇంట్లో నలుగురు ఐదుగురు ఉంటే నలుగురు ఐదుగురు చేతుల్లో మొబైల్స్, ఇలా కూర్చొని ఇలానే చూస్తూ ఉన్నారే కానీ ఇంకెక్కడ నడుస్తారు, ఏమి ఎక్సర్సైజులు చేస్తారు, ఏమీ లేదు. ఎప్పుడు పని అయిద్దా, ఎప్పుడు ఫోన్ తీసుకొని చూద్దామా? చూడండి ఫోన్లు, మంచి విషయాలను చూడండి. అంతేగాని చూసారంటే ఎక్కువగా నెగటివ్గా ఉండేవే వస్తాయండి. ఏడుపులు, పెడబొబ్బలు అవి ఇవి ఇలాంటివన్నీ చూడకండి. అందరిళ్ళల్లో అవి ఉంటాయి ఆల్రెడీ, గొడవలు, తలనొప్పులు అన్నీ ఉంటాయి. మనం కొంచెం రిలాక్స్ అవుదాం, మైండ్ డైవర్ట్ చేద్దామని టీవీ, ఫోన్లు ఇవి చూసేది. టీవీ సీరియల్స్ పెట్టారంటే ఎప్పుడు చూడు ఏడుపులే. అత్తగారు కోడల్ని తిట్టడం, కోడగా కోడలు అత్తగారిని తిట్టడం, ఎలా ఫ్యామిలీని ఇది చేయాలి, ఇవే పోతున్నాయి. ఇవన్నీ మంచి మెసేజ్లు కాదు కదా.
ఈ ఫోన్ తీస్తే ఫోన్లో కూడా ఇంతే వస్తున్నాయి. అందువలన ఒకటి చూసామంటే దాని కింద ఇరవై వీడియోలు, ముప్పై వీడియోలు, ఇంకా మొత్తం ఆ టైప్ ఆఫ్ వీడియోసే వస్తాయి అన్నమాట. అందుకని చూడండి, మంచివి చూడండి. పొద్దుగూకులు ఫోన్ చూడకండి, దానివలన కళ్ళు అన్నీ దెబ్బతింటాయి అన్నమాట. సరేనా? ఇలాంటి అలవాట్లన్నీ అక్కడ లేవు. వాళ్ళు కష్టపడటం, సంపాదించుకోవటం, తినడం, హెల్దీ ఫుడ్లు తినేవాళ్ళు. నాన్ వెజ్లన్నీ పెద్దగా తినేవాళ్ళు కాదు. మంత్లీ వన్స్ ట్వైసో తినేవాళ్ళు. మాకు అలానే పెట్టేవాళ్ళు, మంత్లీ వన్స్ ట్వైసో పెట్టేవాళ్ళు. ఆ తర్వాత వచ్చేసి కోడిగుడ్లు పులుసు అంటారు, అది చేసి పెట్టేవాళ్ళు సండేలో. ఈ ఎగ్స్ కర్రీ అని నేను చెప్పట్లేదు telugu, కోడిగుడ్లు పులుసు అవి చేసి పెట్టేవాళ్ళు. ఒక వీక్ అలా పోయేది, అలా చేసేవాళ్ళు. చేపలు కొంటే ఇప్పుడు చంపేసి ఐస్ బాక్స్లో ఐస్ పెట్టేసి ఇంకా ఎక్కువ రోజులు ఉండటానికి ఏదో కెమికల్స్ కూడా యూజ్ చేస్తున్నారని చెప్తున్నారు ఇక్కడ తమిళనాడు. మన వైపు బ్రతికుంటేనే తింటాం, చేప ప్రాణంతో ఉంటేనే తింటాం, లేకపోతే తినం. అప్పుడని తినేవాళ్ళం కాదు, ఇప్పుడు ఎలా నాకు తెలియదు. అందువల్ల మంచిది హెల్త్కి. ఇవి మాత్రమే మటను, చేపలు ఇవి మాత్రమే తినేవాళ్ళు. రొయ్యలు తినేవాళ్ళు కాదు. చికెన్ అస్సలు మేము తినేవాళ్ళం కాదండి. ఎప్పుడు తినేవాళ్ళం అంటే సంవత్సరానికి ఒకసారి మహా అయితే, లేకపోతే రెండు సార్లు. దసరా వచ్చినప్పుడు కోళ్ళు కోస్తారు, పొంగల్ టైంలో కోసుకుంటారు అంతే. మిగిలినప్పుడన్నీ కోడి మాంసమే తినరు, వేట మాంసమే, మటనే తినేవాళ్ళు. మంత్లీ వన్స్ అయినా మటనే తినేవాళ్ళు. అప్పుడు క్వాంటిటీ కూడా బాగా ఇచ్చేవాళ్ళు, క్వాలిటీ కూడా బాగుండేది. ఒక పావు కిలో తెచ్చుకుంటే ఇంటిల్లి పాది రెండు పూటలు తినేవాళ్ళు. అందులో ఏదన్నా వెజిటేబుల్స్ వేసి చేసేవాళ్ళు, అయిపోయింది. వెజ్జే ఎక్కువ తినేవాళ్ళు, హెల్తీగా ఉన్నారు. ఇప్పుడేంటి, అక్కడ చూసి ఇక్కడ చూసి పెట్టారంటే పిల్లలు ఎప్పుడు చూడు ఇలా చూస్తున్నారండి ఈ షార్ట్స్ కానీ అవి. వాళ్ళు చికెన్లు తింటాం, ఎక్కువ చికెనే చూపిస్తారు, అది కాస్ట్ తక్కువ కదా. అవి హోటల్స్కి వెళ్ళి తింటున్నారా, అక్కడేమైంది, ఫ్రీజ్ చేసిన పాత స్టాక్ అనమాట. ఈ లాస్ట్ మంత్లోనో ఈ మంత్లోనో చూసారంటే అందరికీ vomits, loose motion, food poison అయిపోయింది. ఎందుకు హోటల్లో తినేసి, అవి ఎప్పుడో పెట్టినవే కదా వాళ్ళు తీసి వండిస్తున్నారు. ఇలాంటి ఫుడ్లు తినకండి. మీ పిల్లలకి అస్సలు అంటే అస్సలు అలవాటు చేయకండి. ఇప్పటి నుంచే ఈ జంక్ ఫుడ్లన్నీ తినకండి. పిజ్జా, బర్గర్ ఇలాంటివన్నీ అవాయిడ్ చేసేయండి. ఏదన్నా ఉంటే తెచ్చి తినండి. చికెన్ కూడా అవాయిడ్ చేయండి, ఇంజక్షన్ చేస్తున్నాను. ఇంట్లో పెంచుకుంటే తినొచ్చు. ఈ నాన్ వెజ్ తిని తినినే రోగాలు ఎక్కువగా వస్తున్నాయండి. వాళ్ళు ఎన్ని రోజులు ఆయిల్ ఫ్రెష్గా ఈరోజు చికెన్ సిక్స్టీ ఫైవ్ కబాబులు ఏమేమో అంటున్నారు కదా, అందులో వేసి ఆ నూనె కింద పారబోస్తారా? లేదు. దాన్ని ఒక three day three times four times use చేస్తారు. మరిగి మరిగి అది పాయిజన్ లాగా అయింది, ఫుడ్ పాయిజన్. ఇవన్నీ తినకండి, సరేనా? ఇలాంటి హ్యాబిట్స్ వలన మనకి హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా వస్తున్నాయి. ఎవరైతే పొద్దున్నే సూర్యోదయం ముందు లేస్తారో వాళ్ళ యొక్క హెల్త్ వచ్చి మంచిగా ఉంటుందండి. లేవగానే మనం ఏం చేయాలంటే బెడ్షీట్లు మడత పెట్టుకొని బెడ్ని సరి చేసుకోవాలి. ఇది ఒక మంచి అలవాటు. కొంతమంది అలానే పడేసి అట్లా అని వెళ్ళిపోతారు. ఇది మంచి అలవాటు కాదు. మనకు చూడగానే నీట్గా ఉంటేనే మన ఆ రోజంతా ఆ డే అంటే మనకి నీ బాగుంటుంది అనమాట, రిలాక్సింగ్గా ఉంటుంది. ఎవరైతే ఫైవ్ ఫైవ్ థర్టీ లోపల వేస్తారో మంచి ఫ్రెష్ ఎయిర్ వచ్చింది. వీలుంటే ఒక వాకింగ్ చేయండి, ఎక్సర్సైజులు చేసుకోవచ్చు, యోగా చేయొచ్చు. దీనివల్ల మన హెల్త్, మైండ్ అన్నీ రిలాక్సింగ్గా ఉంటుంది. లేదంటారా ఫైవ్కి లేచారా ఒక walking ten minutes fifteen minutes మీ టయాన్ని బట్టి వెళ్ళి రండి, ఎంత బాగుంటుందో ఆ డే చూడండి. అలానే బెడ్ ఎక్కడ పెట్టినా నీట్గా ఉన్నాయి అనుకోండి, చాలా చూడడానికి బాగుంటుంది అనమాట. ఆ డేనే మనకు బాగుంటుంది. లేవగానే ఏం చేస్తారు, వెళ్ళేసి గబగబా బ్రష్ చేసేసి కాఫీ టీ పెట్టుకొని తాగుతారు. ఈ కాఫీ టీలు అసలు తాగకూడదండి, మంచిది కాదు హెల్త్కి. లేవగానే బ్రష్ చే పొద్దున్నే ఒక గ్లాస్ వామ్ వాటర్, వామ్ అంటే గోరువెచ్చని నీరు తాగండి. చాలా అంటే చాలా మంచిది. ఇది ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అలవాటు చేసుకోండి. గోరువెచ్చటి నీరు తాగండి. ఆ తర్వాత ఏం చేస్తారు, ఏం చేయాలో ఆ పనులు చేసుకోండి. కాఫీ టీలను అవాయిడ్ చేసేసి ఫస్ట్ నీళ్లు తాగిన తర్వాత ఏదైనా, లేదండి మేము ఉండలేము కాఫీ ఒకటి తాగితేనే లేకపోతే ఒక టీ తాగితేనే ఆ రోజు మాకు ఫ్రెష్గా ఉంటుందంటే ఈ నీళ్లు తాగిన తర్వాత ఏదైనా చేయండి. ఆ తర్వాత వచ్చేసి కాఫీ టీ ఆపేసి హెల్త్ హెల్త్ డ్రింక్ ఉంటుంది. ఈ ధాన్యాలన్నీ వేసి చేస్తారు. ఇప్పుడు రెడీమేడ్గా దొరుకుతుంది. లేదు మేము చేసుకుంటామంటే మినపప్పు, పెసలు, గోధుమలు, బార్లీ, జీడిపప్పు, బాదాం, పిస్తా, యాలకలు, తర్వాత వేయించిన శనగపప్పు, తర్వాత గ్రౌండ్ నట్టు, వేరుశనగపప్పు ఇవన్నీ వేసేసి లైట్గా వేపుకొని రోస్ట్ చేసుకొని మరకించి పెట్టుకుంటారు. దాన్ని పొద్దున్నే గంజిలాగా చేసుకొని కాచి తాగుతారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా తినక్కర్లా, అంత మంచిది. పిల్లలు పెద్దోళ్ళు అంతా తాగొచ్చు. ఇది చేసుకుందాండి, కాఫీ టీలు ఆపేసేయండి. ఇలా మనం మంచి అలవాట్లకి ఎప్పుడు వెళ్తామో మనకి హెల్త్ వైజ్గాను అన్ని వైజ్గాను బాగుంటుంది. హెల్త్ బాగోకపోతే సేవ్ చేసిన మనీని అంతా హాస్పిటల్లోనే పెట్టాల్సి వచ్చింది. ఎందుకని? మంచి అలవాట్లు లేకపోవడం వలన. అలానే మీ పనులు ప్రాపర్గా చేసుకోండి ప్రతిరోజు. కొంతమంది చూస్తే అన్ని పనులు ఒకేసారి వేసుకొని చేస్తారు, అలా చేయకండి. దీనికి ఒక ఫైవ్ మినిట్స్, దీనికి ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టుకోండి. ప్రతిరోజు నీట్గా పెట్టుకోవడం అలవాటు చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఫ్రీ టైంలో మనం ఏం చేయాలంటే ఈ టీవీలు ఫోన్లు చూడకుండా చక్కగా మనకు నాలెడ్జ్ని పెంచే బుక్స్, మంచి బుక్స్ తీసుకోండి, చదవండి. అలా న్యూస్ పేపర్ ఉంటే చదవండి, దానివల్ల మీకు ఇంగ్లీష్ డెవలప్ అయ్యిద్ది అలా మాట్లాడు. అలానే ఇంకోటి వచ్చి ప్రపంచంలో ఏమేమి జరుగుతున్నాయి, మన చుట్టుపక్కల ఏం జరుగుతుంది మనకి ఎలా తెలుస్తాయి చెప్పండి. ఎంతసేపు సీరియల్ ఫోన్లో అవి చూస్తూ ఉంటే వీడియోస్ ఏమేం తెలియదు. ఇలా మంచి బుక్స్ పక్కన ఏదైనా లైబ్రరీ ఉంటే అంతకుముందు అలానే చేసేవాళ్ళు.
బుక్స్ తెచ్చుకొని చదువుకొని ఒకరికొకళ్ళు ఇచ్చుకొని ఎక్స్చేంజ్లు చేసుకుంటూ ఇలా ఉండేవాళ్ళు. న్యూస్ పేపర్ చదివేవాళ్ళు. ఇంగ్లీష్ న్యూస్ పేపర్ రీడ్ చేయడం వల్ల పిల్లలకి మంచిది, మనకి మంచిది. దానివల్ల మనకి నాలెడ్జ్ మంచిగా గెయిన్ అయ్యిద్ది. ఈ నాలెడ్జ్ పెట్టుకొని మేమేం చేస్తామంటే ఏమైనా చేయొచ్చు. నాలెడ్జ్ లేకపోతే ఏముంటుందండి మనకి, ఏ విషయాలు తెలియవు. ఈజీగా ఇంకొకరి దగ్గర కూడా మనం మోసపోవడానికి ఛాన్సెస్. అన్ని విషయాల్ని మనం తెలిసి పెట్టుకోవాలి. మీ టయాన్ని ఇలా కేటాయించుకోండి. అలానే మంచి దుస్తుల్ని ధరించడం, నీట్గా ఉండటం అది కూడా నేర్చుకోండి. ఎవరైతే నీట్గా మంచి వస్త్రాలు అంటే ఏంటంటే శుభ్రంగా ఉతుక్కున్నాయి అన్నమాట, మురికిగా లేకుండా చక్కగా స్నానం చేసేసుకుంటే మనకు రోగాలు కూడా రావు అనమాట. మంచి బట్టలు అంటే వేలు వేలు ఇచ్చి కాదు, మనకి మన స్తోమతకు తగినట్లే ఉన్న బట్టలని నీట్గా వాష్ చేసుకొని వేసుకోవడం అనమాట. ఇలాంటి అలవాట్లన్నీ నేర్చుకోవడం వలన మనకి మంచి హెల్త్ ఉంటుంది. ఎవరికైతే మంచి హెల్త్ ఉంటుందో వాళ్ళ ఫ్యామిలీ కూడా మంచిగా ఉంటుంది అనమాట కదా. హెల్త్ ఇష్యూస్ ఉంటే ఆ ఫ్యామిలీనే ఇదైపోతుంది. అందువలన ఇలాంటి అలవాట్లన్నీ నేర్చుకోండి. అలానే తొందరగా పడుకోవడం నేర్చుకోండి, సరేనా? తొందరగా పడుకుంటేనే మనం తొందరగా లేవగలం. పన్నెండు పదకొండు ఇలా అన్ని టయాన్ని వేస్ట్ చేయకండి. ఫోన్లు చూస్తూ కూర్చోకండి. ఈ ఫోన్లు చూడడం వల్ల మనకి నిద్ర రాదు. నిద్రపోయే ముందు ఫోన్ని చూడకూడదు, ఫ్లాష్ అంతా పడుతుంది కదా, నిద్ర రాదు తొందరగా. అందువల్ల చూడకండి. నిద్రపోయే ముందు ఒక half an hour one hour ముందే ఫోన్లు చూడడం ఆపేసేయండి. తొందరగా పడుకోండి, తొందరగా లేవండి. మీ పిల్లలకి ఈ అలవాటు నేర్పించినట్లయితే వాళ్ళు పొద్దున్నే లేచి చదువుకోవడానికి చిన్నప్పటి నుంచి అలవాటు పడతారు. పెద్ద అయిన తర్వాత కష్టం ఉండదు అనమాట. ఏ రోజు ఆ రోజు కంప్లీట్ చేసుకుంటారు. పిల్లల్ని ఏడు గంటలకు లేపి స్కూల్ టైం అవుతుంది. కొంతమంది అయితే సెవెన్ థర్టీ ఎయిట్కి లేపుతారనమాట. లేండి లేండి ఇంకా టెన్ మినిట్స్ ఉంది. ఉరుకులు పరుగులు. వాళ్ళు ఏం చదువుతారు? ఎంత మనం నైట్ చదివినా పొద్దున్న చదివితేనే బాగా గుర్తుంటుంది. ఈ హ్యాబిట్స్ అన్నీ మీరు ఫాలో చేశారనుకోండి, మంచిగా ఉంటుంది మీ లైఫ్, సరేనా? వీడియో నచ్చినట్లయితే, ఈ విషయాలన్నీ నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో చేయండి. అలానే వినేసి వదలకండి. మీ మంచి కోసమే కదా ఈ విషయాలన్నీ చెప్తున్నాం. తెలిసి చూసి తెలుసుకొని నేర్చుకోండి. ఇవన్నీ మీకు నచ్చుతుందా కింద కమెంట్స్లో పెట్టండి, సరేనా? ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి, చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్.